మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం నివసించే ఈ భూమి ఒకటే కాకుండా మన చుట్టూ ఇంకెన్ని లోకాలున్నాయని? స్వర్గం, నరకం, పాతాళం ఇవన్నీ కేవలం కథలేనా, లేదా వీటి వెనుక ఏదైనా రహస్యం దాగి ఉందా? ఈరోజు మనం హిందూ పురాణాల్లో ఆశ్చర్యకరమైన 14 లోకాలు ఏంటి, ఏ ఏ లోకంలో ఎవరు ఉంటారు, మనం ఆ లోకాలను ఎలా చేరుకోగలం, మనం ఉన్న ఈ లోకం ప్రత్యేకత ఏంటి అనే విషయాలతో పాటు ఇంకా చాలా ఆశ్చర్యపరిచే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ లోకాలనే చతుర్దశ భువనాలని కూడా అంటారు. సరే, ఇంకెందుకు ఆలస్యం, welcome to MEK facts. ఇక మన పురాణాలు చెప్పినట్లుగా ఈ అనంతమైన విశ్వం కేవలం గ్రహాలు, నక్షత్రాలతోనే నిండిలేదు, ఎన్నో లోకాలతో కూడుకొని ఉన్నది. ఈ లోకాలన్నింటినీ శ్రీ మహావిష్ణువు యొక్క Vishwaroopa శరీరంలోని అవయవాలుగా భావించబడతాయి. ముఖ్యంగా భాగవతంలోని రెండో స్కందంలో ఈ లోకాల గురించి చాలా వివరంగా చెప్పారు. భాగవతం ప్రకారం బ్రహ్మాండంలో వస్తువులు ఎంత సూక్ష్మంగా, స్వచ్ఛంగా ఉంటాయో దాని ఆధారంగా లోకాలను విభజించారు. కింది ఉన్న లోకాల కంటే పైన ఉన్న లోకాలలో వస్తువులు మరింత సూక్ష్మంగా, స్వచ్ఛంగా ఉంటాయి. లోకాల సంఖ్య గురించి మూడు ముఖ్యమైన ఆలోచనలు ఉన్నాయి. మొదటి ఆలోచన ప్రకారం ఈ విశ్వాన్ని విశ్వపురుషుడి నడుము పైభాగం 7 లోకాలుగా, క్రింది భాగం 7 లోకాలుగా, మొత్తం 14 లోకాలుగా విభజించారు. ఇది అందరూ ఎక్కువగా అంగీకరించే విభజన. అలాగే రెండవ భావన ప్రకారం లోకాలను విశ్వపురుషుడి శరీరంలోని వేరువేరు భాగాలుగా చూస్తారు. భూలోకం పాదాలు, Bhuvarloka నాభి, Suvarloka హృదయం, Maharloka ఊరోభాగం అంటే ఛాతి, Janaloka కంఠం, Tapoloka పెదవులు, బ్రహ్మలోకం తలగా బ్రహ్మాండ శరీరానికి అవయవాలుగా రూపొందాయని చెబుతారు. ఇది సృష్టికి సృష్టికర్తకు తేడా లేదని చూపిస్తుంది. ఇక మూడవ భావన ప్రకారం కొన్నిసార్లు భూలోకం, Bhuvarloka, స్వర్గలోకం అని కేవలం మూడే లోకాలు ఉన్నాయని చెబుతారు. ఈ అన్ని ఆలోచనలలో బ్రహ్మాండ పురుషుడే అన్ని లోకాలను మోస్తాడు, పోషిస్తాడు మరియు మహాప్రళయం వచ్చినప్పుడు తనలో కలుపుకుంటాడు. ఈ రోజు మనం మొదటి ఆలోచన ప్రకారం చెప్పబడిన మొత్తం 14 లోకాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ 14 లోకాలను ప్రధానంగా రెండు భాగాలుగా విభజించారు. భూలోకానికి పైన ఉండే 7 లోకాలను ఊర్ధ్వలోకాలు అని, అలాగే భూలోకానికి కింద ఉండే 7 లోకాలను అధోలోకాలు అని. ఈ విభజన విశ్వంలో జీవులు పొందే వివిధ అనుభవాలను, వాళ్ళు చేసిన కర్మలను బట్టి ఏ లోకానికి వెళ్తారో చూపిస్తుంది. భూలోకంతో కలిపి భూలోకానికి పైన ఉండేవి ఊర్ధ్వలోకాలు. అవి ఆధ్యాత్మిక ఉన్నతిని, చైతన్య స్థాయిలను సూచిస్తాయి. భూలోకం ఇది మనం నివసించే లోకం. మన కళ్ళకు కనిపించే ఈ భూమి, దీనిపై ఉన్న పర్వతాలు, నదులు, సముద్రాలు, అడవులు అన్ని భూలోకంలో భాగమే. ఇక్కడ 4 రకాల జీవరాశులు ఉంటాయి. శ్వేతజాలు అంటే చెమట నుండి, అండజాలు అంటే గుడ్డు నుండి, జరాయుజాలు అంటే తల్లి గర్భం నుండి, ఉద్బీజాలు అంటే భూమి నుండి పుట్టిన జీవులు ఉంటాయి. ఈ లోకంలో జీవులు కర్మఫలాలను అనుభవిస్తూ జనన మరణ చక్రంలో తిరుగుతుంటారు. ఈ భూలోకాన్ని కర్మభూమి అని పిలుస్తారు. అంటే ఇక్కడే మనం చేసే కర్మల ద్వారా మన భవిష్యత్తును నిర్ణయించుకుంటాం. ఇతర లోకాల్లో కేవలం కర్మఫలాన్ని మాత్రమే అనుభవిస్తాం, కానీ కొత్త కర్మలు చేయలేం. Bhuvarloka భూలోకానికి సరిగ్గా పైన ఉండే లోకం Bhuvarloka. ఇది భూమికి సూర్యుడికి మధ్య ఉన్న అంతరిక్ష ప్రాంతంగా భావించవచ్చు. ఈ లోకంలో సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు ఉంటాయి. ఇక్కడ భౌతిక శరీరం లేని సూక్ష్మ శరీరులైన కిన్నెరలు, కింపురుషులు, విద్యాధరులు వంటి దేవతా గణాల వారు నివసిస్తారు. వీరు భూలోకానికి స్వర్గలోకానికి మధ్య వారధులుగా వ్యవహరిస్తారు. కొన్ని పురాణాల ప్రకారం ఈ భువర్లోకంలోనే పితృదేవతలు నివసిస్తారని, వారికి మనం చేసే శ్రాద్ధ కర్మలు ఇక్కడికే చేరుతాయని చెబుతారు. సువహ్లోకం లేదా Suvarloka. దీన్నే దేవలోకం లేదా స్వర్గం అని కూడా అంటారు. ఇది దేవతలు నివసించే లోకం. ఇక్కడ ఇంద్రుడు లాంటి అధిష్టాన దేవతలు, దిక్పాలకులు, వర్షవాయువులకు అధిపతులు, ఐశ్వర్య దేవతలు ఉంటారు. వీళ్లతో పాటు సాధ్యులు, మహర్షులు, గంధర్వులు, అప్సరసలు కూడా ఉంటారు. వీళ్ళు తమ కోరిక మేరకు ఏ రూపాన్నైనా ధరించగలరు. దివ్యమైన సుఖాలను, భోగాలను అనుభవిస్తారు. వీళ్ళకి వృద్ధాప్యం ఉండదు, శరీర దుర్గంధం ఉండదు, ఆకలి దప్పులు వీళ్ళని బాధించవు. వీళ్ళు తల్లి గర్భంలో పుట్టరు, అయోనిజులు, అంటే నేరుగా సృష్టించబడతారు. అయితే ఇక్కడ లభించే సుఖాలు కూడా తాత్కాలికమే. పుణ్యఫలం ఉన్నంత వరకు మాత్రమే ఇక్కడ నివసించగలరు. స్వర్గంలో పుణ్యం క్షీణించిన తర్వాత తిరిగి భూలోకంలో జన్మించాల్సి వస్తుంది. Maharloka. స్వర్గలోకానికి పైన ఉండే లోకం Maharloka. ఇక్కడ దేవతలు, మహర్షులు తపస్సు చేస్తుంటారు. స్వర్గంలో దేవతలు ఎలాంటి దివ్య సుఖాలను అనుభవిస్తారో ఇక్కడి దేవతలు, మహర్షులు తపస్సు ద్వారా ఆ సుఖాలను మరింత పరిపూర్ణంగా, లోతుగా అనుభవిస్తారు. ఈ లోకం స్వర్గం కంటే కూడా ఉన్నతమైనది. అయితే కల్పాంతం వచ్చినప్పుడు ఈ లోకంలో కూడా కొంత తాపం, మార్పులు జరుగుతాయి. ఈ లోకంలో నివసించేవారు మహాప్రళయానికి ముందు Satyaloka నికి వెళ్ళిపోతారు. ప్రళయం తగ్గిన తరువాత తిరిగి వస్తారు. ఇది వారికి ఒక తాత్కాలిక ఆశ్రయం లాంటిది. Janaloka. ఈ లోకాన్ని కొన్ని పురాణాల్లో Satyaloka అని కూడా పిలుస్తారు. అయితే ప్రధానంగా Satyaloka అనేది బ్రహ్మదేవుడు నివసించే అత్యున్నత లోకం. Janaloka కూడా ఉన్నతమైన లోకమే. ఇక్కడ గొప్ప పుణ్యాత్ములు, జ్ఞానులు నివసిస్తారు. భర్త చనిపోయిన తర్వాత తమ భర్తతో పాటు సహగమనం చేసిన స్త్రీలు తమ పవిత్ర స్వభావం, శీల ప్రభావం వల్ల తమ భర్తకు వేరే జన్మలు ఉన్నా సరే జన్మరాహిత్యాన్ని పొంది భార్యాభర్తలు ఇద్దరు ఈ లోకంలో సుఖశాంతులతో ఎప్పటికీ ఉంటారు. ఇక్కడ అయోనిజ దేవతలు కూడా తపస్సు చేస్తుంటారు. ఈ లోకం నుండే శాశ్వత సుఖం మొదలవుతుంది. ఈ లోకంలో నివసించేవారు కేవలం జ్ఞానం, తపస్సు ద్వారానే ఇక్కడికి చేరుకుంటారు. భౌతిక బంధాల నుండి చాలా వరకు విముక్తిని పొందుతారు. Tapoloka. ఈ లోకంలో కూడా అయోనిజ దేవతలు నివసిస్తారు. వీరు పంచభూతాలను, పంచేంద్రియాలను తమ ఆధీనంలో ఉంచుకుంటారు. Tapoloka అత్యంత పవిత్రమైన ఉన్నతమైన లోకం కాబట్టి ఇక్కడ నివసించే దేవతలు, మహర్షులు తమ తపస్సు ద్వారా కైలాసం, వైకుంఠం, మణిద్వీపం, స్కందలోకం వంటి దివ్యలోకాలతో సంబంధం కలిగి ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. భూమిపై భక్తులు కొలిచే దేవతా రూపాల్లోనే ఈ లోకంలో తపస్సులు జరుగుతాయి. ఇలా వాళ్ళు కల్పాంతం వరకు అక్కడే ఉండి తమ కర్మల ప్రకారం భూలోకంలో మళ్లీ పుట్టి మళ్లీ పవిత్రమైన తపస్సు చేసి మహాప్రళయంలో అంతా లయమైనప్పుడు వీళ్ళు కూడా జన్మరాహిత్యాన్ని పొందుతారు. ఇక్కడ లభించే సుఖం శాశ్వతమైనది, సురక్షితమైనది. ఈ లోకంలో నివసించే మహర్షులు, దేవతలు తమ సంకల్ప శక్తితో అన్నిటినీ సాధించగలరు. వారికి భౌతికమైన అవసరాలు ఉండవు.
Satyaloka. ఇది అన్ని ఊర్ధ్వలోకాల్లోకెల్లా అత్యున్నతమైన లోకం. ఇక్కడ సృష్టికర్త అయిన హిరణ్యగర్భుడు Brahma అనే పదవిలో ఉన్నవారు ఉంటారు. ఈ Brahma పదవి అనేక కల్పాల తర్వాత ఒక్కొక్కరు పొంది తమ జీవితకాలం పూర్తవగానే పరబ్రహ్మంలో లయమవుతారు. ప్రస్తుత Brahma కు మొదటి సగ జీవితం పూర్తయింది. భవిష్యత్తు Brahma శ్రీ ఆంజనేయ స్వామి అని చెబుతారు. ఈ లోకంలో కూడా చాలా ఉపాసనలు చేసేవారు, వేదాంతం గురించి లోతుగా ఆలోచించేవారు, భూలోకంలో ఆత్మజ్ఞానం పొందినవారు, లెక్కలేనంత మంది మహర్షులు వేదాంత చర్చలు చేస్తుంటారు. ఇక్కడ లభించే సుఖం శాశ్వతమైనది, మోక్షాన్ని ప్రసాదించేది. Satyaloka లో నివసించే వారికి కాలం యొక్క ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. వారికి ఒక కల్పం అంటే మన Bhuloka కాలమానంలో వేల కోట్ల సంవత్సరాలు. ఇప్పుడు భూలోకానికి కింద ఉండే అధోలోకాల గురించి తెలుసుకుందాం. వీటిని బిలా స్వర్గాలు అని కూడా అంటారు. అంటే ఈ భూమి కింద ఉన్న స్వర్గాల్లాంటి సుఖాలను ప్రసాదిస్తాయి. ఈ లోకాల్లో నివసించే వారికి భౌతిక సుఖాలంటే చాలా ఇష్టం. Atala లోకం భూమికి కింద ఉన్న మొదటి లోకం అతలం. ఇక్కడ మాయా విద్యలు తెలిసిన బలుడు అనే సిద్ధుడు, అతని శిష్యులు నివసిస్తారు. ఇక్కడ స్త్రీలు చాలా అందంగా, స్వేచ్ఛగా ఉంటారు. వారు ఎవరినైనా తమ అందంతో ఆకర్షించి తమ వశం చేసుకోగలరు. వీరికి తల్లిదండ్రులు లేరు. బలుడు తానే మహేశ్వరుడునని అహంకార మదంతో విర్రవీగుతాడు. ఈ లోకంలో భౌతిక సుఖాలపై విపరీతమైన కోరికలు ఉన్నవారు, మాయా విద్యల్లో ప్రావీణ్యం పొందినవారు నివసిస్తారు. Vitala లోకం. Atala లోకానికి కింద వితలం. ఇక్కడ శివుడు హటకేశ్వరుడు అనే పేరుతో పార్వతితో కలిసి ఉంటాడు. Brahma సృష్టిని పెంచడానికి శివుడు ఇక్కడ కృషి చేస్తాడు. ఇక్కడ శివుడి వీర్యం వల్ల ఏర్పడిన హటకి అనే నది కదిలే అగ్నిజ్వాలల్లా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నది నుండి లభించే హటకం అనే బంగారంతో ఇక్కడ స్త్రీలు ఆభరణాలు చేసుకొని ధరిస్తారు. ఇక్కడ శివుడి అనుగ్రహం పొందినవారు ఐశ్వర్యం, భోగాలను కోరుకునేవారు నివసిస్తారు. Sutala లోకం. Vitala లోకానికి కింద సుతలం ఉంది. ఇక్కడ ప్రహ్లాదుడి మనవడు, గొప్ప భక్తుడు అయిన బలిచక్రవర్తి నివసిస్తాడు. శ్రీ మహావిష్ణువు స్వయంగా బలిచక్రవర్తి ద్వారపాలకునిగా ఉంటాడు. ఇది Vishnu తన భక్తులకు ఎంత సులభుడో చూపిస్తుంది. ఇక్కడ గొప్ప భక్తి కలిగిన వారు, Vishnu రక్షణలో ఉండేవారు నివసిస్తారు. Talatala లోకం. Sutala లోకానికి కింద తలాతలం ఉంది. ఈ లోకానికి మాయా విద్యలలో నిపుణుడైన మయుడు అనే దానవుడు అధిపతి. మయుడు అద్భుతమైన నగరాలను, భవనాలను నిర్మించగల గొప్ప శిల్పి. మాయా విద్యలు తెలిసిన రాక్షసులందరికీ ఇతడు గురువు. మాయాజాలంలో, శిల్పకళలో గొప్ప ప్రావీణ్యం ఉన్న దానవులు, రాక్షసులు ఇక్కడ నివసిస్తారు. Mahatala. Talatala లోకానికి కింద Mahatala ఉంది. ఇది కోపంగా ఉండే కాద్రవే సర్పాలకు అంటే నాగులకు నివాసం. తక్షకుడు, సుషేనుడు, కుహకుడు, కాళీయుడు వంటి గొప్ప సర్పాలు ఇక్కడ ఉంటాయి. వీరంతా కోరుకున్న రూపాన్ని ధరించగల సమర్థులు. Rasatala. మహాతలానికి కింద Rasatala ఉంది. ఇక్కడ దైత్యులు, దానవులు, నాగులు, నివతా కవచులు, కాలకేయులు వంటి వారు జీవిస్తారు. వీరు దేవతలకు శత్రువులు, కాని శక్తివంతులు, సాహసవంతులు. వీరికి అంతులేని సంపద, సుఖాలు ఉంటాయి. వారి శక్తి, మాయాజాలం చాలా గొప్పవి.
పాతాళం. ఈ 6 లోకాలకు అడుగున అన్నిటికంటే కింద ఉన్న పెద్ద లోకం పాతాళం. దీనికి మరో పేరు Naga Loka. వాసుకి, శంకుడు, కూలికుడు, శ్వేతుడు, ధనుంజయుడు, కంబాలుడు వంటి ప్రముఖ నాగులందరూ ఇక్కడ నివసిస్తారు. వీరు నిలువెల్లా విషంతో నిండి ఉంటారు. పెద్ద పెద్ద పడగలు, పొడవైన శరీరాలు కలిగి ఉంటారు. 5 పడగల నుండి 1000 పడగల వరకు గల ఉన్న నాగులు ఇక్కడ మాత్రమే ఉంటారు. వీరి పడగలపై మెరిసే నాగమణులు ఉంటాయి. ఈ నాగమణుల కాంతితో పాతాళం అద్భుతమైన వెలుగులతో ప్రకాశిస్తుంది. ఈ పాతాళంలో 30,000 యోజనాల అడుగున దివ్యమైన తేజస్సుతో 1000 తలల ఆదిశేషుడు ప్రకాశిస్తూ ఉంటాడు. ఇతడి శక్తి అనంతం. ఇతడు ఒకవైపు తన 1000 పడగలపై ఈ 7 అధోలోకాలతో కూడిన భూమిని మోస్తూ ఉంటాడు. మరోవైపు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుకి పాన్పుగా సేవ చేస్తూ ఉంటాడు. ఈ అనంతుడు అని పిలువబడే ఆదిశేషుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అంశ నుండి పుట్టాడు. ఈ 7 అధోలోకాలు ఒక్కొక్కటి 10,000 యోజనల వెడల్పు, అంతే లోతును కలిగి ఉంటాయి. భూమి యొక్క వ్యాసం 1581 యోజనాలు. ఇవి భూమి కింద ఉన్న స్వర్గం లాంటి సుఖాలను ప్రసాదిస్తాయి. ఈ లోకాల్లో కూడా సుఖాలు, భోగాలు, ఐశ్వర్యాలు స్వర్గలోకంలో ఉండే వాళ్లకు లభించినట్లుగానే లభిస్తాయి. ఈ లోకాలన్నిటినీ దానవ శిల్పి మయుడు నిర్మించాడు. పైన ఉన్న లోకాల్లో ఉన్న వాళ్ళకి సూర్యరశ్మి ఉన్నట్లు ఇక్కడ వాళ్ళకి ఉండదు. అయితే పాముల మనులు చాలా ప్రకాశవంతంగా వెలుగుతూ ఈ లోకాలకు వెలుగును ఇస్తాయి. ఇక్కడి వాళ్ళంతా రోగాలకు, ముసలితనానికి, మానసిక బాధలకు దూరంగా ఉంటారు. ఈ 14 లోకాల వర్ణన భౌగోళిక లేదా ఖగోళ వివరణ మాత్రమే కాదు. దీని వెనుక లోతైన ఆధ్యాత్మిక, తాత్విక పరమార్థం ఉంది. అసలు వీటిని ఎందుకు వర్ణించారు? వీటి వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏంటి? ఈ లోకాలు కేవలం స్థలాలు కావు. అవి చైతన్యం యొక్క వివిధ స్థాయిలు. జీవి తన కర్మల ద్వారా, సాధన ద్వారా చైతన్య స్థాయిలను పెంచుకుంటూ పైలోకాలకు చేరుకుంటుంది. అంటే మన ఆధ్యాత్మిక ఎదుగుదలను ఈ లోకాల ద్వారా తెలియజేస్తున్నారు. ప్రతి లోకంలో జీవులు తమ కర్మల ఫలితాలను అనుభవిస్తారు. భూలోకంలో చేసే కర్మలు జీవుల మరణానంతరం ఏ లోకానికి వెళ్లాలో నిర్ణయిస్తాయి. మనం చేసే ప్రతి పనికి ఒక ఫలితం ఉంటుందని, అది మన భవిష్యత్తును నిర్ణయిస్తుందని దీని పరమార్థం. అంతిమంగా ఈ లోకాలన్నీ తాత్కాలికమే. ఈ లోకాల చక్రం నుండి విముక్తి పొంది పరబ్రహ్మంలో లీనం కావడమే అంతిమ లక్ష్యం. భౌతిక సుఖాలు శాశ్వతం కాదని, అసలైన ఆనందం ముక్తిలోనే ఉందని దీని ముఖ్య ఉద్దేశం. లోకాలన్నీ విరాట్ పురుషుడి శరీర భాగాలుగా భావించడం ద్వారా సృష్టి అంతా భగవంతుడి స్వరూపమే అని, ఆయన సర్వవ్యాపకుడని చెప్పకనే చెబుతుంది. దైవం మనలోనే, మన చుట్టూ ఉన్న సృష్టి అంతటా ఉన్నాడని దీని పరమార్థం. ఈ లోకాల వర్ణన కేవలం కథలు కావు. అవి మానవుడికి విశ్వం యొక్క స్వభావాన్ని, కర్మ యొక్క ప్రాముఖ్యతను మరియు ఆధ్యాత్మిక పరిణామం యొక్క మార్గాన్ని బోధించే తాత్విక పాఠాలు. ఇవి మనకు జీవిత పరమార్థాన్ని, ఆధ్యాత్మిక ప్రయాణాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి.
హిందూ పురాణాల్లో వర్ణించిన లోకాలు కేవలం భౌగోళిక ప్రాంతాలు కావు. అవి ఉనికిలోని వివిధ స్థాయిలను, శక్తిని మరియు చైతన్యాన్ని సూచిస్తాయి. ఆధునిక సైన్స్తో వీటిని నిరూపించడం సాధ్యం కాదు. అయితే కొన్ని తాత్విక సిద్ధాంతపరమైన విషయాలను మనం పోలికలుగా గమనించవచ్చు. పురాణాలలో లోకాలను పదార్థాలు ఎంత సూక్ష్మంగా ఉన్నాయో దాని ఆధారంగా విభజించారు. సైన్స్ కూడా విశ్వంలో పదార్థం వేరువేరు శక్తి స్థాయిల్లో ఉంటుందని చెప్తుంది. ఈ లోకాలను వివిధ శక్తి సాంద్రతలు లేదా చైతన్య స్థాయిలుగా అర్థం చేసుకోవచ్చు. కొన్ని ఆధునిక భౌతిక శాస్త్ర సిద్ధాంతాలు మనకు తెలిసిన కొలతలు కాకుండా విశ్వంలో అదనంగా మనకు కనిపించకుండా ఉన్న కొలతలు ఉండవచ్చని సూచిస్తున్నాయి. పురాణాలలోని లోకాలు ఈ కనిపించని విభిన్నమైన కొలతలుగా భావించవచ్చు. మనకు తెలిసిన విశ్వం ఎంత పెద్దదో, ఎంత సంక్లిష్టమైనదో ఆధునిక ఖగోళ శాస్త్రం వెల్లడిస్తుంది. పురాణాలలోని 14 లోకాలు ఈ విశ్వం యొక్క అనంతమైన విస్తీర్ణాన్ని, అందులో ఉన్న వైవిధ్యాన్ని సూచిస్తాయి. చైతన్య స్థాయిలు. సైన్స్ ఇంకా చైతన్యం గురించి పూర్తిగా అర్థం చేసుకోలేదు. అయితే వివిధ జీవులలో, మానవులలో కూడా చైతన్యం వివిధ స్థాయిల్లో ఉన్నాయని అంగీకరిస్తుంది. పురాణాలలోని లోకాలు కేవలం భౌతిక స్థలాలు కాకుండా చైతన్యం యొక్క వివిధ స్థాయిలను, ఆధ్యాత్మిక ఎదుగుదలను సూచిస్తాయి. చైతన్యం అంటే జీవులలో ఉండే జ్ఞానం, అనుభూతి, అవగాహన మరియు ఆలోచనల శక్తి. సైన్స్ మరియు పురాణాలు రెండు విశ్వాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాయి. పురాణాలు ఆధ్యాత్మిక, తాత్విక కోణం నుండి చూస్తే, సైన్స్ భౌతిక, ప్రయోగాత్మక కోణం నుండి చూస్తుంది. మహాభాగవతం కాకుండా ఇతర హిందూ పురాణాలలో, ఉపనిషత్తుల్లో, వేదాలలో కూడా లోకాల గురించి ప్రస్తావన ఉంది. అయితే వాటిలో కొన్ని లోకాల పేర్లు, వాటిలో నివసించే జీవుల వివరాలు స్వల్పంగా మారవచ్చు. అయినప్పటికీ 14 లోకాలనే ముఖ్యమైన ఆలోచన మాత్రం ఒక్కటే. ఈ వైవిధ్యం హిందూ ధర్మంలోని వివిధ కోణాలను, విభిన్న సాంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది. ఎందుకంటే ప్రతి పురాణం ఒక ప్రత్యేక కోణం నుండి విశ్వాన్ని, దానిలో ఉన్న లోకాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇలా హిందూ పురాణాలు బ్రహ్మాండాన్ని 14 లోకాలుగా విభజించాయి. మహాప్రలయం వచ్చినప్పుడు ఈ 14 లోకాలు పరబ్రహ్మంలో కలిసిపోతాయని మన శాస్త్రాలు చెబుతాయి. ఈరోజు మనం హిందూ పురాణాలలో చెప్పబడిన 14 లోకాల గురించి చాలా లోతైన విషయాలను మాట్లాడుకున్నాం కదా. దీని గురించి మీ అభిప్రాయాలను కింద కామెంట్లలో తప్పకుండా నాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరే, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై శ్రీరామ్.